అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రియులారా, మనందరం కూడా ఎక్కువ మంది సఫర్ అయ్యే విషయం ఏంటంటే ఎక్కువ శాతం రూమర్స్ అండి. రూమర్స్ అంటే లేని వార్తలు మన గురించి మాట్లాడడం, లేని విషయాలు, అది కూడా మనం లేనప్పుడు మాట్లాడడం. మన ముందు బాగానే ఉంటారండి, మనం వెళ్ళిపోయిన తర్వాత మన గురించి లేనిపోని మాటలు, లేనిపోని విషయాలు 1కి 4, 4 10, 10కి 40 కల్పించి మన అధికారుల దగ్గర మాట్లాడడం కానీ, లేదంటే మన కొలీగ్స్ దగ్గర మాట్లాడడం కానీ, లేదంటే మన ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడడం కానీ, లేదంటే మన బంధువుల దగ్గర మాట్లాడడం కానీ, లేదా మనకు బాగా ఇష్టమైన వాళ్ళ దగ్గర మాట్లాడడం కానీ జరుగుతూ ఉంటాయండి. ఎక్కువగా ఇలాంటి వాటి వల్ల ఎన్నో కుటుంబాలు కూడా కూలిపోయినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటామండి. అయితే వీటికి కారణం ఏంటి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు, కానీ ఎక్కువగా బాధపడే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. కొంతమంది ఎలా ఆలోచిస్తుంటారంటే, ప్రభువా నేను నీకోసమే బ్రతుకుతున్నాను కదయ్యా, ఎందుకు మరి నా జీవితంలో ఇన్ని కష్టాలు, అయ్యా ఎందుకు వీటిని నా జీవితంలో అనుమతిస్తున్నావయ్యా అని ప్రార్థించే వాళ్ళు ఉంటారండి. ప్రభువా నీవే ఉంటే ఈ రూమర్స్ అన్నీ తీసే ప్రభువా అని బాధపడుతూ నిరుత్సాహపడి కృంగిపోయే వాళ్ళు ఉంటారండి. మరైతే వీటికి సమాధానం ఏంటి, వీటికి కారణాలు ఏంటి అని మనం ఆలోచించినట్లయితేనండి, మార్కు సువార్త 6వ అధ్యాయం 14వ వచనం మనం చూస్తే, ఆయన కీర్తి ప్రసిద్ధమాయని కనుక రాజైన హేరోదు ఆయనను గూర్చి విని, బాప్తిస్మమిచ్చి యోహాను మృతులలో నుండి లేచి ఉన్నాడు గనుక అతని యందు అద్భుతములు క్రియారూపములు కలుగుచున్నవని చెప్పెను. ఇతరులు ఈయన ఏలియానియు, మరికొందరు ఈయన ప్రవక్తనియు, ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడనియు చెప్పుకొనుచుండిరి. చూసారా, వీటన్నిటికి కారణం ఏంటయ్యా అంటే మనం చూడొచ్చు, స్టార్టింగ్ 14వ వచనం చూస్తే ఆయన కీర్తి ప్రసిద్ధమాయను గనుక. ఏమండి, ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి, మన గురించి మాట్లాడే వాళ్ళు ఎప్పుడు కూడా మనకంటే తక్కువ ఫేమ్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే. అంటే వారికంటే మన కీర్తి, మన యొక్క పేరు గొప్పదైపోతుంది కనుక మన పేరు గొప్పది అవ్వకుండా ఉండటానికి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, లేదా మన పేరు చెప్పుకొని బ్రతకటానికి, లేదంటే మన పేరు చెప్పుకొని వాళ్ళ లైఫ్ ముందుకు తీసుకెళ్ళిపోవడానికి మన గురించి ఏం చేస్తూ ఉంటారంటే రూమర్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారండి. యేసుక్రీస్తు వారి విషయంలో మనం చూస్తే బాప్తిస్మమిచ్చి యోహానని కొంతమంది, కొంతమంది ప్రవక్తలలో ఒకడని, కొంతమంది రకరకాలుగా మాట్లాడుకుంటున్నారండి. ఎందుకంటే ఆయన కీర్తి ప్రసిద్ధమాయన గనుక. ఇక మనం బాధపడాల్సిన అవసరం లేదు, లేదంటే భయపడాల్సిన అవసరం లేదు, లేదంటే కృంగిపోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అది దేవుడు మనకిచ్చినటువంటి గొప్పతనం కనుక. అయితే రెండో విషయం కూడా మనం ఆలోచించినట్లయితే మన కీర్తి ప్రసిద్ధమవుతున్నది మంచిదే, కరెక్టే. ఇక్కడ యేసుక్రీస్తు వారి విషయంలో మనం గమనించినట్లయితేనండి, ఈయన దేవుని చిత్త ప్రకారంగా నడుచుకుంటున్నారు కనుక, వాక్యానుసారంగా ఈయన వాక్యాన్ని ముందుకు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు కనుక, దేవుని కుమారునికి ఆ పేరుకు తగినట్టుగా ఏమాత్రం తగ్గకుండా జీవిస్తున్నారు కనుక దేవుని కోణంలో ఆయన పేరు ప్రసిద్ధమైతే ప్రియులారా, మరి దేవుని కొరకు బ్రతకకపోయినా కానీ కొంతమంది పేరు ప్రసిద్ధి అవుతూ ఉంటుందండి. అది గొప్ప వ్యాపారవేత్తని, గొప్ప సినీ నటుడని, గొప్ప డైరెక్టర్ అని, గొప్ప ఇలా కూడా పేరు ప్రసిద్ధమవుతూ ఉంటుందండి. అది లోకానుసారమైనటువంటి పేరు ప్రసిద్ధి చెందటం. అయితే లోకానుసారంగా పేరు ప్రసిద్ధి చెందిన వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే లోకమంతా సంపాదించుకున్నా కానీ మనం ఏం పొందుకుంటామయ్యా అంటే మరణించిన తర్వాత నరకం తప్ప ఏం పొందుకోమండి. లోకమంతా సంపాదించుకున్నా సంపాదించకపోయినా, లోకంలో ధనవంతుడిగా ఉన్నా ఉండకపోయినా మనకి కావాల్సింది క్యాష్ కాదు, కరెన్సీ కాదు, క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ దేవుడు చెప్పిన విధంగా పరిశుద్ధంగా ఉంటేనే మనం పరలోకానికి చేరుకుంటాం. కానీ ఆ క్యారెక్టర్ లేకుండా మనం ఎంత సంపాదించుకున్నా ఏం ఉపయోగం అండి? దేవుని యొక్క ప్రేమ కృప మన జీవితంలో లేకుండా, పరిశుద్ధాత్ముని సహవాసం మన జీవితంలో లేకుండా ఎంత సంపాదించుకున్నా కానీ దానివల్ల ఉపయోగం ఏం లేదండి. నేను మాట్లాడుతున్నది దేవుని యొక్క వాక్యానుసారంగా పర్ఫెక్ట్గా వాక్యంలో ఏదైతే ఉంది అది కనుక నీవు నీ జీవితంలో చూపించి ముందుకు వెళ్తుంటే కనుక మన జీవితంలో కష్టాలు వస్తూ ఉంటాయండి, నష్టాలు వస్తూ ఉంటాయండి. ఈ విధంగా రూమర్స్ ఇంకా ఎక్కువ వస్తూ ఉంటాయండి. అయితే మనం ఏం చేయాలో తెలుసా? అలాంటి పరిస్థితుల్లో మనం లోకాన్ని చూడకూడదండి, లోకాలను కలిగించిన దేవుణ్ణి చూడాలి. ప్రజలను చూడకూడదండి, ప్రజలను పరిపాలించే ప్రభువుని చూడాలండి. ప్రజలకు తీర్పునిచ్చే ప్రభువుని చూడాలండి. ప్రజలకు వారు చేసిన క్రియలను బట్టి ప్రతిఫలాన్ని ఇచ్చే ప్రభువుని మనం చూడాలి తప్ప మనుషులను చూడకూడదండి. ఎందుకంటే మనం ఎవరి దగ్గర నిర్దోషి అనిపించుకోవాలి అంటే దేవుని దగ్గర నిర్దోషి అనిపించుకోవాలి. కనుక ఈ రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నప్పుడు అది మన జీవితంలో మంచిదే అని మనం తీసుకోవాలి కానీ చెడుగా మనం భావించకూడదు. ఎందుకంటే దీపస్తంభం మీద ఉన్నటువంటి దీపం అనేది ఆటోమేటిక్గా వెలుగునిస్తూ ఉంటుందండి. ఒకవేళ దేవుని క్రియలు, సత్క్రియలు కనుక మన జీవితంలో మనం కనపరుచుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఆ వెలుగు అనేక మందికి చూపిస్తుంటుంది, ప్రజ్వలింప చేస్తుంటుంది. కనుక ఆటోమేటిక్గా ఆ వెలుగు వలన మేలు పొందేవారు మేలు పొందుతారు, సహించలేని వారు ఇదిగో ఇక్కడ ఏ విధంగా అయితే యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుకుంటున్నారో అలాగే మాట్లాడుకుంటారండి. మరొక సందర్భం మనం చూడొచ్చు బైబిల్లో, యేసుక్రీస్తు వారిని దెయ్యం పట్టిన వారు అన్నారండి, యేసుక్రీస్తు వారిని మద్యపాని అన్నారండి, యేసుక్రీస్తు వారిని తిండిపోతున్నారండి. అంటే దేవుని యొక్క వెలుగుని గ్రహించినటువంటి వారు గొప్ప వాళ్ళుగా మారతారు, గ్రహించలేనటువంటి వారు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. మరి అలాంటి యేసుక్రీస్తు వారిని మనం వెంబడిస్తున్నాం కనుక మన జీవితంలో కూడా అలాగే ఉంటుందండి. క్రైస్తవుడైనందుకు మనం ఏం చేయాలి? మేలు మాత్రమే కాదు ప్రియులారా, క్రైస్తవుడైనందుకు మనం శ్రమలు కూడా అనుభవించాలి. కనుక my dear brothers and sisters, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎన్ని రూమర్స్ వచ్చినా, ఎన్ని లేని వార్తలు మన గురించి సమాజంలోకి వెళ్ళినా కానీ ప్రియులారా, మనం క్యారెక్టర్ కలిగి ఉండాలి. అనగా దేవుడు చెప్పిన విధంగా నడుచుకోగలగాలి. కనుక ఈ మాటలన్నీ మీ అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందామండి. దయగల తండ్రి, ప్రేమగల దేవ, పరిశుద్ధ, అనేకమైన విషయాలు మాకు తెలియచేస్తూ మీ చిత్త ప్రకారం నడిపిస్తున్నది ముందుకు తీసుకెళ్తున్న కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి దేవా. ఆర్థిక, ఆరోగ్య, మానసిక పరిస్థితుల్లో కృంగిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కృంగిన హృదయాన్ని మా తండ్రి లేవనెత్తండి, బలపరచండి, స్థిరపరచండి తండ్రి. మీ చిత్త ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా బలపడేందుకు సహాయం చేయండి తండ్రి. నమ్మకంగా యథార్థంగా పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా తండ్రి. వారి యొక్క పరిచర్యను బలపరచండి తండ్రి. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా తండ్రి. ఈ జేసీ టెంపుల్ పరిచర్యకు తండ్రి ఆర్థికంగా కానీ ప్రార్థనాపూర్వకంగా కానీ మా తండ్రి సంపూర్ణ సేవకు వచ్చి కానీ మా తండ్రి ఈ యొక్క పరిచర్యలో పాలుపంపులు పొందుతున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి. మీ చిత్తమైతే మీ అందరూ మరలా కలుసుకుని మీ యొక్క వాక్యాన్ని ధ్యానించి ధన్యతను అందించండి తండ్రి. దేవా, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మరొకసారి మీకే చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you.